ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా నియోజకవర్గ అభివృద్ధి నిర్వీర్యమైపోయిన పరిస్థితిని చూసామో, ఇవాళ దానికి భిన్నంగా ఇవాళ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సమాంతరంగా తీసుకెళ్తూ రెండు కళ్ళులా భావిస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం అత్యద్భుతమైన పరిపాలన సాగించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆపన్న హస్తం అందివ్వడం జరుగుతూ ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అనేక సందర్భాల్లో చెప్పారు, వెంటిలేటర్ పైన ఉన్న ఆర్థిక వ్యవస్థని ఈ రోజు ఐసీయూకి తీసుకురావడం జరిగిందని. అటువంటి పరిస్థితులు ఇవాళ గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అందివ్వనంత సహకారం ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలనే దశలో ఇవాళ why YCP నాయకులు జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన అడ్డంకులు సృష్టిస్తా ఉన్నారో మీరు చూస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, తద్వారా ఈ రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేయాలనే ఒక దుష్ట పన్నాగంతో ఇవాళ అనేక కార్యక్రమాలు ఏ విధంగా పరామర్శల పేరుతో లాండ్ ఆర్డర్ ఇష్యూని క్రియేట్ చేసి ఇవాళ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే వరవడిలో ఇక్కడ ఎవరైతే మాజీ శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారు ఉన్నారో ఆయన కూడా వారి పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు వదిలిపెట్టి మన పార్టీ కార్యక్రమాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆయన మన నాయకుల కూటమిలో ఉన్న ఐక్యత గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆయన వారి కార్యక్రమాలు ఇచ్చారు, వారి గ్రామాల్లో తిరగమన్నారు, ఆయన ఎక్కడికైనా తిరగడు, సోలో వీడియోలు చేసుకుంటూ ఆఫీసులో కూర్చుని సోలో వీడియోలు చేస్తూ ఉంటారు. పైగా జనసేన గురించి, భారతీయ జనతా పార్టీ గురించి, తెలుగుదేశం పార్టీ గురించి, ఆ నాయకత్వం గురించి, మన మధ్యలో ఉన్న ఐక్యత గురించి వారు మాట్లాడుతూ ఉంటారు. ముందు వారి పార్టీలో ఐక్యత సాధించమని నేను సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ బిక్కవోలు ఎంపీపీ ఏమైంది? బిక్కవోలు ఎంపీపీ ఇరవై మంది ఎంపీటీసీ సభ్యులుండి కాపాడుకోలేని పరిస్థితిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్న పరిస్థితి చూసాం. ఇవాళ అనపర్తి ఎంపీపీ ఇక్కడ నాయకులు ఏదైతే వారి అరాచకానికి, వారు చేస్తున్న హింసా ప్రవృత్తికి, వారు చూపించిన అవమానాలకి తట్టుకోలేక ఇవాళ అనపర్తి ఎంపీపీ అదేవిధంగా మెజారిటీ ఎంపీటీసీ సభ్యులు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మిగిలిన చోట్ల కూడా అనేక మంది నాయకులు ఇవాళ కూటమిలో చేరడం కోసం సంసిద్ధంగా ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఇవాళ తట్టుకోలేని పరిస్థితుల్లో ఇవాళ అవాకులు చవాకులు మాట్లాడుతూ సోలో వీడియోలు చేస్తూ వారి ఇష్టారాజ్యంగా వారు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇవాళ గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు అభివృద్ధి ఏం చేశారు, ఇవాళ సంవత్సరంలో ఏ అభివృద్ధి జరిగింది, దాన్ని బేరీజు వేయమని అడుగుతా ఉన్నా. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన అభివృద్ధిని బేరీజు వేసిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత అభివృద్ధి జరిగింది, ఇవాళ పద్నాలుగు నెలల్లో ఎంత అభివృద్ధి జరిగింది, ఈ మూడు ప్రమాణంగా తీసుకుని చర్చించడానికి మీరు సిద్ధమా అంటే దానికి మాత్రం మాట్లాడరు. ఈ విధమైన అవాకులు చవాకులు మాట్లాడడానికి ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉంటారు. మరి కూటమి నాయకులందరినీ కోరుకునేది, ప్రజలందరినీ కోరుకునేది ఇవాళ ఒక సుపరిపాలన లక్ష్యంగా ఇవాళ కూటమి ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక దశ దిశ నిర్దేశం చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దీనికి మీరందరూ సహకరించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన వేదిక పైన ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పెద్దలు బుచ్చయ్య చౌదరి గారిని వారి సందేశం.